అలా అనిపిస్తుంది. ఇల్లు లేనప్పుడు ఒక ఇల్లు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఓ ఇల్లు ఉన్న తర్వాత కొడుక్కో స్థలం కొంటే బాగుండు అనిపిస్తుంది. కొడుక్కో కూతురు పుట్టిన తర్వాత దానికి కన్యాదానం చేసేటప్పుడు తాతగారని నా పేరు చెప్తారు కదా, దిక్కుమాలిన తాత ఏమీ ఇవ్వలేదనుకోకుండా అప్పుడు నేను నా పేరు మీద నేను స్థలం ఇస్తే నా పేరు చెప్పినప్పుడు మా తాతగారు నాకు స్థలం ఇచ్చారంటుందో స్థలం కొనాలనిపిస్తుంది. దానికి అంతే ఎక్కడుంది? అలా పుడుతూనే ఉంటాయి. ఏవో చెయ్యాలి, ఏవో చెయ్యాలి, చెయ్యాలని తెస్తూ ఉండాలి, ఇస్తూ ఉండాలి. ఈలోగా అయిపోయే కాలం. కాబట్టి కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ. ఇంకా అసలు పెళ్లి చేసి చాలామంది ఏమంటారంటే ఇంక అమ్మాయి గట్టున పడిపోయానండి గురువుగారు, ఇంకా మీ వెనకాలే అంటుంటారు. నాకు తెలుసు ఇంకా బాగా వెనకపడ్డం మొదలవుతుంది నీకని. ఎందుకనంటే అప్పుడే మొదలు. ఇంకా ఆ తర్వాత అత్తారు, ఆడపడుచులు, వాళ్ళ పిల్లలు, ఆ పిల్లల్ని పెంచడాలు, పెద్ద చేయడాలు, ఇంకా వీలైతే వాళ్ళు విదేశాల్లో ఉంటే అక్కడికి వెళ్ళి చేసి వస్తూ ఉండడాలు, ఒకవేళ వాళ్ళకి ఇద్దరు ఉద్యోగాలు అయితే ఇక్కడ వాళ్ళకి చేస్తూ ఉండడాలు, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడాలు, పెద్దవాళ్ళు మీరు ఉండకపోతే మరి ఎలాగా మాకు ఇప్పుడు అంటే వాళ్ళకి చేసి పెట్టడాలు, అయిపోయాయి జీవితం. ఇంకా నువ్వు చేసింది ఏముంది, ఇంకా నీకోసం నువ్వు చేసుకున్నది ఏముంది? నేను ఇవన్నీ తప్పులని కానీ చేయకూడదని కానీ అంటున్నానని నా మీద ప్రచారం చెయ్యొద్దు. కనీసం నీ గురించి కొంత ఆలోచించుకుని మూడు మాటలు రామనామ అన్నారు అయ్యి అంటున్నాను అంతే నేను అన్నది, తప్పించి నేను ఎవరిని ఏమీ అంటలేదు. కాబట్టి కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం యావద్విత్తోపార్జన శక్త స్థావన్నిజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జర్జర దేహే వార్తాకోపిన పృచ్ఛతి గేహే. వాడు వాడు సంపాదించుకోవడం పిల్లలకు అలవాటు చేసి వాళ్ళు బ్రతకడం అలవాటు చేయకుండా నువ్వు చాలా సంపాదించి ఇంకా సంపాదిస్తూ ఇంకా సంపాదిస్తూ ఇంకా సంపాదిస్తూ ఇక్కడ తీసి అక్కడ పెడితే ఇంకొక శాతం వడ్డీ ఎక్కువ వస్తుందని ఎప్పుడు అవన్నీ లెక్కలు కట్టుకుని చేసి అవన్నీ తీసి చూసి చేస్తే ఆయనకి అంత వస్తోంది, కొంత మనకి ఇస్తే బాగుండు, ఆయన ఊపిరి గుటుక్కుమంటే బాగుండు, మనం పంచుకుందాం అనుకుంటారా. నాన్నగారు 10 కాలాలు ఉండి ఆయన కాళ్ళు పట్టే అదృష్టం కావాలని వాళ్ళు కోరుకోవాలంటే ఇలాంటి అలవాట్లు చేయకు. అలా అలవాటు చేసేస్తే నువ్వు సంపాదిస్తున్నంత కాలం గౌరవిస్తారు. సంపాదన ఆగిపోగానే అర్ధన సంపాదన లేదు, ఇంకా మనకి ఇచ్చేది లేదు అని చెప్పి ఎండిపోయిన చెట్టును చూసినట్టు చూస్తారు. ఎవరికో తప్ప ఆ ప్రాజ్ఞత ఉండదు. సంస్కారం అలవాటు చెయ్యి. డబ్బే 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 అంటే ఏ కారణం చేతనైనా నువ్వు ఆ డబ్బు సంపాదించలేని స్థితి వస్తే దాంతో గౌరవం పోయే రోజు తెచ్చుకోకు. అప్పుడు ఎవరినో నిందించకు, వాళ్ళు అన్నారనకు.
మొదటి నుంచి ఆ గౌరవం వాళ్ళకి పిల్లల దగ్గర నేర్పు. నీకు డబ్బు పిచ్చి తగ్గించుకో. నీకు డబ్బు వలన గౌరవం కన్నా ఇతర కారణముల చేత నువ్వు గౌరవం పొందడం నేర్చుకో. మా నాన్నగారు పద్ధతైన మనిషి, మా నాన్నగారు ధార్మికుడు, మా నాన్నగారు పరోపకారి అని నీ బిడ్డలు సంతోషించేటట్టుగా బ్రతుకు. అంతేగాని మా నాన్నగారు బాగా లెక్కలు కట్టి సంపాదించగలరని అలవాటు చేయకు. మూఢజ యావత్విత్తోపార్జన సక్త స్థావన్నిజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జర్జర దేహే వార్తాకోపిన పృచ్ఛతి గేహే. బాగున్నారా అని కూడా అడగరు. ఏడో గదిలో మంచం మీద ఉంటే పుట్టిన పేరోటి రాసి శుభలేఖిచ్చి పిలుపుకి వచ్చినప్పుడు కూడా బాగుండదని వెళ్ళిపోయే ముందు ఒక్కసారి లోపలికి వచ్చి, మీ మనవడి పెళ్ళి, పాపం మీరు పెద్దవారు రాలేరులేండి, అక్కడికి వచ్చి అనవసరంగా మీరు మళ్ళీ ఆరోగ్యం అది పాడవుతుంది, మీరు ఇక్కడి నుంచే ఒక్కసారి స్మరించండి వాడు బాగుండాలని, మీరంటే అవుతుంది అని ఉత్తిదే నమస్కారం పెట్టి వెళ్ళిపోతారు. అంతే, రావద్దని వాళ్ళే చెప్పేస్తారు. కాబట్టి వార్తాకోపిన పృచ్ఛతి గేహే, ఎవరు అడుగుతారా? నీ జీవుడు గురించి నువ్వు చూసుకోవాలి తప్ప, చేశావుగా, పెంచావుగా, పెద్ద చేసావుగా, పెళ్లి చేసావుగా, వాళ్ళకే పిల్లలు, వాళ్ళ చెప్పులు వాళ్ళు వేసుకొని వాళ్ళ జీవితం వాళ్ళని జీవించని నువ్వు అతిగా ఓ పులిమేసుకుంటానంటే నీ జీవితం ఏమైపోతుందిరా? ఇంత అర్ధ సంబంధమైనటువంటి వ్యామోహంలో పడిపోతావేం? పాడైపోవట్లేదు నాన్న. అది shankaracharya లు వారి బాధ.